Hello friends, very good morning అండి. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా ఆర్గనైజేషన్లో మూడో కార్ బుక్ చేయడం జరిగింది. ఈరోజు గ్రేట్ లీడర్ మేడం వచ్చేసి బిఫోర్ వెస్టేజ్ ఒక లోన్ డిపార్ట్మెంట్లో ట్వంటీ థౌజండ్కి జాబ్ చేసేది. బట్ ఈరోజు ఈ బిజినెస్ ద్వారా ఫిఫ్టీ థౌజండ్ చెక్ తీసుకుంటూ ఈరోజు ఒక లగ్జరీ కార్ బుక్ చేయడం జరిగింది. గ్రేట్ లీడర్తో మాట్లాడిపిస్తాను. స్టార్ డైరెక్టర్ హేమా మేడం, మీరు కంటిన్యూ చేయండి.
It's very good morning అండి. నిజంగా ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. నేను వెస్టేజ్ బిజినెస్ అవకాశం తీసుకొని ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ అవుతుంది. బిఫోర్ వెస్టేజ్ ఒక లోన్స్ డిపార్ట్మెంట్లో త్రీ ఇయర్స్ వర్క్ చేసినా కూడా అక్కడ ఎలాంటి లైఫ్ అనేది లీడ్ చేయలేకపోయాను. కానీ ఇక్కడ వెస్టేజ్ అవకాశం తీసుకోవడం ద్వారా వన్ ఇయర్లోనే టెన్ ల్యాక్స్ వర్త్ కార్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఫార్టీ సెవెన్ వరకు చెక్ అనేది తీసుకుంటున్నాను. లైఫ్ అనేది నిజంగా యూటర్న్ తీసుకుంటుంది బిజినెస్ ద్వారా. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఉందండి. Thank you, wish you well.
Yes, hello friends, very good morning. నేను మీ రాజు పగిళ్ళ, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఆ, ఎందుకంటే ఈరోజు మన ఆర్గనైజేషన్లో ఆ, అద్భుతమైన లీడర్, గ్రేట్ లీడర్ ఈరోజు మనకు హేమ మేడం గారు ఈరోజు షోరూమ్ కార్ బుక్ చేయడం జరిగింది. చూడండి, జస్ట్ వన్ ఇయర్ ముందు మేడం వచ్చేసి లోన్ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఈ ఆపర్చునిటీ తీసుకోవడం ద్వారా ఈరోజు ఫార్టీ సెవెన్ థౌజండ్ పైన ఇన్కమ్ తీసుకుంటూ ఈరోజు ఒక ten lakhs worth car car book చేయడం జరిగింది. విత్ ఇన్ తక్కువ టైంలోనే కార్ రాబోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇక్కడ చూడండి, ఈ ఆపర్చునిటీ ద్వారా నా లైఫ్ చేంజ్ అయిపోయింది. ఈరోజు ఇదే ఆపర్చునిటీ ద్వారా కార్ తీసుకున్నాను. ఈరోజు రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఇన్కమ్ ఉన్నది. ఇక్కడ అనిల్ గారు ఉన్నారు. యాజ్ ఏ ఒక ఎంప్లాయీగా ఉన్న వ్యక్తి ట్రెడిషనల్ మార్కెట్లో ఎన్నో బిజినెస్లు చేశాడు. కానీ ఈరోజు వెస్టీజ్ అనే ఆపర్చునిటీ ద్వారా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఈరోజు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇన్కమ్ తీసుకుంటూ ఈరోజు ఒక లెవెన్ ల్యాక్స్ వర్త్ కార్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు రామ్దాస్ గారు ఉన్నారు. జస్ట్ ఒక ప్రైవేట్ జాబ్ చేసుకునే వ్యక్తి ఈరోజు ఈ ఆపర్చునిటీ ద్వారా ఫార్టీ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ సార్ కూడా ఒక టెన్ ల్యాక్స్ వర్త్ కార్ బుక్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు మౌనిక మేడం ఉన్నారు. జస్ట్ మేడం కూడా హోమ్ హోమ్ లోన్ డిపార్ట్మెంట్ చేసుకుంటూ ఈరోజు ఆ, ఈ ఆపర్చునిటీ ద్వారా ఒక ఆ, పద్నాలుగు లక్షల వర్త్ కార్ బుక్ చేయడం జరిగింది. ఈరోజు మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి మనకు ఆ, మస్తాన్ బి మేడం ఉన్నారు. జస్ట్ హోమ్ మేకర్గా ఈరోజు థర్టీ థౌజండ్ పైన ఇన్కమ్ తీసుకుంటూ ఆ, మేడం కూడా త్వరలోనే జస్ట్ ఒక సిక్స్ టు వన్ ఇయర్లోనే మేడం కూడా కార్ తీసుకోబోతుంది. లీడర్స్ ఒకటే, ఇక్కడ మనం తీసుకున్న డిసిషన్ వల్ల మన చేంజ్ మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఒక రైట్ డిసిషన్ తీసుకోండి. బయట మనం కార్ తీసుకోవాలంటే పాసిబుల్ కాదు. ఒక థర్టీ ఇయర్స్, ఫార్టీ ఇయర్స్ మనం కష్టపడ్డా కూడా మనకు పాసిబుల్ కాదు, ఏ జాబ్ చేసినా కూడా, ఏ ట్రెడిషనల్ మార్కెట్ కూడా. కానీ ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ వెస్టీజ్ అనే అవకాశం ద్వారా మన కలలు, మన డ్రీమ్స్ ఏవైతున్నాయో మనం నేర్చుకునే ఒక అద్భుతమైన ఆపర్చునిటీ మన దగ్గర ఉంది వితౌట్ ఇన్వెస్ట్మెంట్ తోటి. మేమున్నా మీకు సపోర్ట్ చేయనిక. Thank you, wish you.
Yes, video చూశారు కదా, ఎక్సలెంట్ కదా, ప్రతి ఒక్క లీడర్స్ మాటలు విన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ చేసేదంటే ఏం లేదు, just dream it and just do it.
Dream it, do it.
Dream it, just do it.
Wish you
Wish you well.
Thank you, wish you.